ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ ఏడాది డిసెంబర్ మాసంలో మొత్తం 3 ప్రధాన గ్రహాలు తమ స్థానాలు మారనున్నాయి. సూర్యుడు, శుక్రుడు, కుజుడి ప్రభావంతో కొన్ని రాశుల వారికి కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఈ నేపథ్యంలో మేషం నుండి మీనరాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. నేను ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జాతక చక్రంని బట్టి, నక్షత్రాల గమనాన్ని, గ్రహాల గమనాన్ని బట్టి ఏమైనా రాశి ఫలాలలో చిన్న చిన్న మార్పులు ఉండవచ్చు. ప్రేక్షకులు గమనించగలరు. ముందుగా మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ పనిలో ఆశించిన ఫలితాలు పొందుతారు. సమాజంలో మీ గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో మీ తెలివితేటలు, విచక్షణ మాటలతో మీ అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ కాలంలో వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది. ఈ కాలంలో తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల్లో వృత్తి వ్యాపారాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సమస్య ఏదైనా పరిష్కరించడంలో మీ తండ్రి నుండి ప్రత్యేక మద్దతును పొందుతారు. డిసెంబర్ ద్వితీయార్థంలో మీ పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలు అందుకుంటారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఇప్పుడు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఏడాది చివరి మాసం మిశ్రమంగా ఉండబోతుంది. ఈ నెలలో మీ డబ్బు, ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నెల ప్రారంభంలో మీరు కాలానుగుణ అనారోగ్యం లేదా కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ఆవిర్భావం కారణంగా శారీరక, మానసిక నొప్పిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యం బాగోలేకపోతే మీ పని కూడా దెబ్బతింటుంది. జీవితంలో ఆకస్మిక సమస్యల కారణంగా మీరు కూడా నిరాశకు గురవుతారు. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీరు వ్యాపారంలో నిమగ్నమై ఉన్నట్లయితే ఈ కాలంలో ఏదైనా పథకం లేదా వ్యాపారంలో డబ్బును పెట్టుబడిగా పెట్టే ముందు మీ శ్రేయోభిలాషుల నుండి తప్పనిసరిగా సలహా తీసుకోవాలి. ఉద్యోగులు కార్యాలయంలో జాగ్రత్తగా పనిచేయాలి. ఈ నెల మీరు ప్రేమ సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయాలని ఆలోచిస్తుంటే మీరు సరైన సమయం కోసం వేచి ఉండాల్సి ఉంటుంది. ఇప్పటికీ ప్రేమ సంబంధంలో ఉన్న వ్యక్తులు తమ ప్రేమ భాగస్వామి భావాలను విస్మరించకుండా ఉండాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే చిన్న చిన్న విషయాలను పట్టించుకోకపోవడం చాలా మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ మాసం మిశ్రమంగా ఉంటుంది. డిసెంబర్ నెల ప్రారంభంలో మీకు ఇంటా బయట అందరి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ యజమానిచే ఆశీర్వదించబడతారు. మీకు పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఇష్టమైన ప్రదేశానికి బదిలీ చేయాలనే మీ చిరకాల కోరిక నెరవేరుతుంది. తమ వ్యాపారాన్ని విస్తరించాలనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో కొత్త దుకాణం లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఉద్యోగులు కార్యాలయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రత్యర్థులు మీ పనిలో అడ్డంకులు సృష్టించవచ్చు. ఈ సమయంలో మీ పై అధికారుల నుండి తక్కువ మద్దతు పొందుతారు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ కాలంలో ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రమాదకర ప్రాజెక్ట్ లేదా వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టడం మానుకోవాలి. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. పిల్లలతో సైద్ధాంతిక విభేదాలు కూడా ఉండవచ్చు.
ఇప్పుడు కర్కాటక రాశి. ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. అయితే నెల ప్రారంభంలో మీ పనిలో ఆశించిన విజయాన్ని పొందుతారు. ఈ సమయంలో ఒక ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో పెద్ద సమస్యను పరిష్కరించడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఈ సమయంలో మీరు స్నేహితులు, బంధువుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. పూర్వీకుల ఆస్తుల విషయంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఈ సమయం ఉద్యోగులకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో మీ యజమాని నుండి పూర్తి ఆశీర్వాదాలు పొందుతారు. మీ దినచర్య, ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. నెల చివరి భాగంలో ఉద్యోగులు కోరుకున్నవి పొందవచ్చు. మీ వ్యాపారాన్ని మార్చాలని లేదా విస్తరించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీరు పూర్తి శక్తితో ముందుకు సాగుతారు. మీ ప్రేమ సంబంధాల గురించి నిజాయితీగా ఉండాలి. ఇప్పుడు సింహరాశి. సింహరాశి వారికి డిసెంబర్ నెలలో ఐశ్వర్యం, శుభాలు కలుగుతాయి. నెల ప్రారంభంలో మీ ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలున్నాయి. కోరుకున్న ప్రదేశానికి బదిలీ కోరిక నెరవేరుతుంది. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఉన్నత పదవులు లేదా ముఖ్యమైన బాధ్యతలను పొందవచ్చు. ఈ కాలంలో సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు నెలలో రెండో వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు ఫలిస్తాయి. విదేశాలకు సంబంధించి వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ వ్యాపారంలో కొన్ని మార్పులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం మీకు అనుకూలమైనది. ఈ సమయంలో అవివాహితులకు వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ దినచర్య, ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోవాలి. లేకుంటే కడుపు సంబంధ సమస్యలు సంభవించవచ్చు. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు ఈ కాలంలో వారి పోటీదారుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధాల విషయంలో డిసెంబర్ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో చాలా మంచిగా ఉంటారు.
ఇప్పుడు కన్యారాశి.
మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.
కన్యారాశి వారికి ఉంటుంది.
డిసెంబర్ నెలలో ఆశించిన విజయం లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో మీకు అనేక రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది. నెల ప్రారంభంలోనే మీరు ఏదైనా మతపరమైన లేదా శుభ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. ఈ కాలంలో తీర్థయాత్రకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇంటా బయట మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇది మీ ఉత్సాహాన్ని, విశ్వాసాన్ని పెంచుతుంది. కొంతకాలంగా మీ ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటే ఈ నెల మధ్య నాటికి మీరు చాలా మెరుగుపడతారు. మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మీ ప్రాజెక్టులో రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడం కనిపిస్తుంది. మీ కేసుల్లో ఏదైనా కోర్టులో పెండింగ్లో ఉంటే ఈ నెలలో మీకు అనుకూలంగా నిర్ణయం రావచ్చు. ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్నవారి మధ్య పరస్పర సామరస్యం, నమ్మకం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు తులారాశి. తులారాశి వారికి డిసెంబర్ నెల అదృష్టాన్ని తెచ్చే అవకాశం ఉంది. ఈ నెల ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లతో సంబంధాలు బలపడతాయి. మీరు మీ ప్రాజెక్టులన్నీ సకాలంలో పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీ స్థానం, కీర్తి పెరుగుతుంది. ఉద్యోగులకు అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. ఈ సమయంలో మీరు చాలా అసాధ్యమైన పనులను కూడా సులభంగా చేయగలుగుతారు. మీరు వ్యాపారంలో ఆశించిన లాభాలను పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం చాలా శుభప్రదం. ఈ సమయంలో వారికి కొన్ని శుభవార్తలు అందుతాయి.
ఈ సమయంలో మీరు కొత్త వ్యాపారం లేదా పనిని ప్రారంభించవచ్చు. మీ కుటుంబం, స్నేహితుల పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రేమ సంబంధాల విషయంలో ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలను గడపడానికి పుష్కలమైన అవకాశాలు ఉంటాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వృశ్చిక రాశి. డిసెంబర్ నెలలో వృశ్చిక రాశికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కార్యాలయంలో సీనియర్లు, జూనియర్ల నుండి పూర్తి మద్దతును పొందుతారు. వ్యాపారంలో మీరు ఆశించిన లాభాలు పొందుతారు. ఈ విషయంలో చిన్న పెద్ద ప్రయాణాలు ఆహ్లాదకరంగా, లాభదాయకంగా ఉంటాయి. చాలా కాలంగా కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి డిసెంబర్ మొదటి పక్షం రోజుల్లో కోరిక నెరవేరుతుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే వ్యక్తులు విశేష ప్రయోజనాలను పొందుతారు. ఈ నెలలో మీరు పోటీదారుల నుండి గట్టి పోటీని ఎదుర్కోవాల్సి రావచ్చు. ప్రేమ సంబంధాల విషయంలో ఈ డిసెంబర్ నెల మీకు సాధారణంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు తప్ప మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఇప్పుడు ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి డిసెంబర్ మాసంలో శుభ ఫలితాలు వస్తాయి. నెల ప్రారంభంలో మీరు ఓ పని కోసం సుదూర ప్రయాణానికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ప్రయాణంలో మీరు చాలామంది ప్రభావవంతమైన వ్యక్తులను కలుస్తారు. వీరి సహాయంతో మీరు లాభదాయకమైన పథకాలలో పాల్గొనడానికి లేదా దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడానికి అవకాశం పొందుతారు. పెళ్లి కాని వారి వివాహాలు ఈ కాలంలో స్థిరపడతాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో ఆనందంగా గడిపే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగుల కోసం కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. వ్యాపారంలో సంబంధం ఉన్న వ్యక్తులు ఆశించిన ప్రయోజనాలను పొందుతారు. మీరు చాలా కాలంగా మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్నట్లయితే అది ఈ నెలలో పూర్తవుతుంది. ధార్మిక, సామాజిక కార్యక్రమాలతో సంబంధం ఉన్న వ్యక్తులు గౌరవం పొందుతారు. ఈ సమయంలో మీ ఆరోగ్యం సంబంధాలపై చాలా శ్రద్ధ వహించాలి. ప్రేమ సంబంధాల విషయంలో డిసెంబర్ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మకర రాశి. మకర రాశి వారికి డిసెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ నెలలో ఆశించిన విజయాన్ని సాధించేందుకు ప్రజలతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఇలా చేయడంలో మీరు విజయవంతమైతే మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మీ జీవితానికి సంబంధించిన అన్ని అడ్డంకులను మీరు సులభంగా అధిగమించగలుగుతారు. నెల ప్రారంభంలో పనిలో ఉన్న మీ ప్రత్యర్థులు మీపై ఆధిపత్యం చెలాయించడానికి లేదా మీ లక్ష్యాల నుండి మీ దృష్టి మరల్చడానికి ప్రయత్నించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు చాలా కూల్గా ఉంటూనే అన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొందరు వ్యక్తులు పూర్వీకులు ఆస్తిని పొందడంలో అడ్డంకులు సృష్టించవచ్చు. ఇలాంటి వివాదాలను పరిష్కరించుకోవడానికి మీరు కోర్టును ఆశ్రయించాల్సి ఉంటుంది. డిసెంబర్ రెండో వారంలో మీ సమస్యలన్నింటికీ కొంత ఉపశమనం పొందుతారు. మీ స్నేహితుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. వీరి సహాయంతో మీరు అనుకున్న పనిని సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీరు వ్యాపారంలో ఆశించిన లాభాలను పొందుతారు. ఇప్పుడు కుంభరాశి. కుంభరాశి వారికి డిసెంబర్ నెల ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. మీరు ప్రభుత్వ మద్దతు నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగులు కోరుకున్న ప్రదేశానికి బదిలీ పొందవచ్చు. మీరు ఉపాధి కోసం తిరుగుతుంటే ఈ కాలంలో మీ కోరిక కూడా నెరవేరవచ్చు. నెల రెండో వారంలో దీర్ఘకాలంగా ఉన్న కుటుంబ సమస్య పరిష్కారం కావడంతో మీరు ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు స్నేహితులతో కలిసి పిక్నిక్ పార్టీ చేసుకునే అవకాశాన్ని పొందుతారు.
ప్రియమైన కుటుంబ సభ్యుల గొప్ప విజయం కారణంగా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ నెల మధ్యలో వ్యాపారం చేసే వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మార్కెట్లో కూరుకుపోయిన వారి సొమ్ము అనుకోకుండా బయటకు వస్తే ఉపాధి కూలీలకు అదనపు ఆదాయ వనరుగా మారుతుంది. ఈ సమయంలో మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు ఈ కాలంలో శుభవార్తలను అందుకుంటారు. మీ ప్రేమ భాగస్వామితో సామరస్యం ఉంటుంది. వివాహితులు తమ జీవిత భాగస్వాములతో మంచి సమన్వయాన్ని చూపిస్తారు. ఇప్పుడు మీనరాశి. డిసెంబర్ నెలలో మీనరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. నెల ప్రారంభం నుండి మీ పనిలో ఆశించిన విజయాన్ని పొందడం ప్రారంభిస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో ఆశించిన విజయాన్ని లభిస్తుంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు మార్కెట్లో తమ ఆధిపత్యాన్ని పెంచుతారు. కాంట్రాక్టుల మీద పనిచేసే వ్యక్తులు ఈ నెల ప్రథమార్థంలో కొన్ని పెద్ద ప్రాజెక్టులను పొందవచ్చు. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులు ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. చాలా కాలంగా ఉద్యోగాలు మారాలని ఆలోచిస్తున్న వారికి డిసెంబర్ మధ్యలో మంచి అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో వారు ఆశించిన విజయాన్ని పొందవచ్చు. మీ కుటుంబంతో సుదూర లేదా తక్కువ దూర పర్యటనకు వెళ్ళొచ్చు. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీరు అనుకూలంగా ఉంటుంది. ఇటీవల ఎవరితోనైనా స్నేహం ప్రేమగా మారుతుంది. ఇప్పటికే ప్రేమలో ఉన్న వ్యక్తులు వారి పరస్పర విశ్వాసం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ముఖ్య గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉంటాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీకు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధించిన నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. Thank you. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.